హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం ఎండు రొయ్యలు కోడిగుడ్లు కూర ఎలా వండుకోవాలో చూద్దామండి. ఇవి ఎండు రొయ్యలండి. ముందుగా వీటిని శుభ్రం చేసుకోవాలండి. తల ఇంకా తోక తీసేయాలి. తీసిన తర్వాత ఒకటికి రెండు సార్లు నీళ్లు పోసుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. రొయ్యలు ఎన్ని వేసుకోవాలో అది మనపైన ఆధారపడి ఉంటుందండి. కొంతమంది జస్ట్ స్మెల్ కోసమే రొయ్యలు వేసుకుంటారు. కొంతమందికి కూరలో ఎక్కువ రొయ్యలు ఉంటే ఇష్టమండి. అది మీరు చూసుకుని వేసుకోవచ్చు. మనం కోడిగుడ్లు కూడా ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత వాటికి ఇలా ఘాటులు పెట్టుకోవాలండి. ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల కూరలో ఉన్న ఉప్పు కారం కూడా ఎగ్స్కి పడుతుందండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఈ రొయ్యలు వేసుకుని వేయించుకోవాలి.
ఇలా వేయించుకోవడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి.
ఇవి వేగిపోయిన తర్వాత వీటిని సపరేట్గా ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో ఆయిల్ అవసరమైతే కొద్దిగా యాడ్ చేసుకోండి, లేకపోతే నాలుగు పచ్చిమిర్చి ఇలా చీలికలు చేసుకుని వేసుకోండి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. ఇవి రెండు వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలండి. నేను నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నా. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇలా వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయండి. హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇవి రెండు టమాటాలండి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకుని మూత పెట్టుకుని టమాటాలని బాగా మగ్గనివ్వాలండి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, టమాటా ఉల్లిపాయ మొత్తం మగ్గిపోయినాయండి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇప్పుడు మన ఉల్లిపాయ టమాటా అంతా మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు అందులో మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసుకుని రెండు నిమిషాలు ఇలా కలుపుకుని మూత పెట్టాలండి. తర్వాత మనకు కావాల్సిన గ్రేవీని బట్టి వాటర్ పోసుకోవాలండి.
తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసుకుని ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడకనివ్వాలి.
ఇప్పుడు గ్రేవీ కూడా చిక్కబడిందండి. ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది. కర్రీ ఉడికిపోయినట్టండి. ఇప్పుడు టేస్ట్ చూసుకోండి. ఒకవేళ సాల్ట్ తక్కువైతే అడ్జస్ట్ చేసుకోండి.
ఇంతే అండి, ఎండు రొయ్యలు కోడిగుడ్డు కూర రెడీ అయిపోయింది. ఒకవేళ ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.
Thanks for watching.